వైట్ బార్డర్ అయితే చూడండి, ఇప్పుడే మొదలు పెట్టాడు అనమాట పెయింటర్ అన్న, స్టార్ట్ చేశారు. సూపర్ కనిపిస్తుంది అనమాట. ఇంకా దానికి మధ్యలో బొమ్మలు వస్తాయన్నమాట. ఇదంతా పెయింట్ ఆరిన తర్వాత బొమ్మలు అట్లాంటివన్నీ వేస్తారు. పెయింట్ అయితే ఇవాళ సాయంత్రంకి అయితే అయిపోతుంది మొత్తానికి. పెయింట్ అయితే చూడండి ఎలా అన్ని సెట్ చేస్తున్నారు అనమాట. ముందు అక్కడ పెయింట్ అయితే కొట్టలేదు కాబట్టి అక్కడ స్టిక్కరింగ్. హాయ్ అన్న, గుడ్ మార్నింగ్ అందరికీ. మనం ఇప్పుడే విజయవాడ ఆటోనగర్లో మన బండి body cabin కట్టే షెడ్లో అయితే మనం ఇప్పుడే వచ్చేసాం. మన బండి వచ్చేసి body cabin work అంతా అంతా అయిపోయింది. పెయింటింగ్ పని, అలాగే స్టిక్కరింగ్ పని, వైరింగ్ పని, ఇంకా లోపల సీట్లు అవన్నీ చేయించుకోవడం అయితే ఉందన్నమాట. అలాగే క్యాబిన్ మీద క్యారియర్ కూడా రెడీ చేసి అయితే పెట్టేశారు. కాకపోతే బాడీలో అయితే ఉంది. అదంతా ఇప్పుడు పెయింటింగ్ అంతా కొడుతున్నారు కాబట్టి వాళ్ళకి అడ్డుగా ఉంటుందని చెప్పేసి వాళ్ళ కిందనైతే పెట్టారు. పెయింటింగ్ పని అంతా కంప్లీట్ అయిన తర్వాత క్యారియర్ పైన పెట్టి ఫిట్ చేసేస్తారు. మనకి బండి అంతా రెడీ అయిన తర్వాత లుక్ ఎలా ఉంటుంది ఏంటనేది మళ్ళీ మీకు వీడియో రూపంలో చూపించడం అనేది జరుగుతుంది. అలాగే మొన్న వీడియో అప్లోడ్ చేసినప్పుడు నాకు కామెంట్ రూపంలో ఇద్దరు అన్నలు వచ్చి అడిగారు అనమాట, అన్న బండి కాస్ట్ ఎంత పడింది, అలాగే ఈఎంఐ ఎంత వస్తుంది, డౌన్ పేమెంట్ ఎంత కట్టారు, ఫైనాన్స్ ఎంత ఇచ్చారు అని చెప్పి అయితే అడగడం అయితే జరిగిందనమాట. మనకు వచ్చేసి బండి ఛాసీ రేట్ వచ్చేసి నలభై తొమ్మిది లక్షల అరవై నాలుగు వేల రెండు వందల నలభై ఏడు రూపాయలు పడిందన్న. మనకి డిస్కౌంట్ వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు అయితే డిస్కౌంట్ అయితే ఇచ్చారు. ఆ తర్వాత మనకి బండి వచ్చేసి డిస్కౌంట్ తీసిన తర్వాత నలభై ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల రెండు వందల నలభై ఏడు రూపాయలు అయితే పడింది అనమాట. మనకి బాడీ క్యాబిన్ షెడ్లో మాట్లాడుకొని ఇక్కడ అంతా బాడీ క్యాబిను కలర్ అంతా కొట్టించేదానికి వచ్చేసి ఐదు లక్షల పదివేలు అయితే మాట్లాడుకున్నాం. ఆ తర్వాత సీట్లు కానీ, వైరింగ్ కానీ, అలాగే మన స్టిక్కరింగ్ కానీ అదంతా మనం చేతి నుంచి అయితే పెట్టుకొని సపరేట్గా అయితే చేసుకోవాలన్నమాట. మనకి ఐదు లక్షల పదివేల వరకు బాడీ క్యాబిన్ కట్టి రంగేసి అయితే ఇస్తారు. మిగతాది ఎక్స్ట్రా ఏదైనా పని ఉంటే మనం సపరేట్గా అయితే చేయించుకోవాలి. అలాగే మనకి ఈఎంఐ వచ్చేసి నెలకి లక్ష రెండు వేల దాకా అయితే వచ్చేస్తుంది. యాభై ఎనిమిది కంతలు అయితే ఇచ్చారు ఫైనాన్స్ వాళ్ళు. నేను ఫైనాన్స్ వచ్చేసి నలభై ఆరు లక్షలు అయితే తీసుకున్నాను. నేను చేతి నుంచి ఒక నాలుగు లక్షలు అయితే పెట్టుకున్నాను అనమాట. నాలుగు లక్షలు పెట్టుకుంటే మనకి మొత్తం బండి పని అంతా కంప్లీట్ అయిపోయి పెయింట్ గీయింటు జాకి రాడు తాడ తార్పాలు అన్నీ మొత్తానికి అన్నీ రెడీ అయిపోయి మన బండి లైన్ మీద రన్ అయ్యేదానికి కరెక్ట్గా అయితే సరిపోతుంది అనమాట. ఫాస్టాగ్ అవి ఇవి ఏవేవి చిల్లర ఖర్చులు ఉన్నాయో అన్నీ కంప్లీట్ అయితే అయిపోతుంది. నాలుగు లక్షలు పెట్టుకుంటే ఇంకా బండి అయితే రన్ అయిపోతుంది. అందుకని చెప్పేసి అన్న అయితే అడిగారనమాట ఎవరో కామెంట్ రూపంలో, వాళ్ళకి మెసేజ్ రూపంలో అయితే పెట్టలేదు నేను, వీడియో రూపంలో చెప్పమని చెప్పి ఒక అన్న అయితే అన్నాడు. అందుకే ఇలా వీడియో రూపంలో అయితే చెప్పడం అనేది జరుగుతూ ఉంది.
అలాగే మన బండి ఇవాళ రేపు ఇవాళ పెయింటింగ్ పని మొత్తం కంప్లీట్ అయితే అయిపోతుంది. రేపు స్టిక్కరింగ్ పని ఉంటుంది. రేపు సాయంత్రానికి బండి అయితే ఇచ్చేస్తామని అయితే చెప్పారు. మళ్ళీ చూద్దాం రేపు సాయంత్రానికి మన బండి ఎలా అవుతుంది ఏంటనేది మొత్తం వీడియో రూపంలో చూపించడం కూడా జరుగుతుంది. నేను ఊరు నుండి ఇప్పుడు నేను సింగిల్గా ఒక్కరినైతే వచ్చాను. మన రామన్న వాళ్ళు ఇవాళ నైట్ అయితే ఎక్కుతారు. కాకపోతే రామన్న వచ్చేవాడే, రామన్న బండి ఊర్లో ఉందన్నమాట. దానికి లోడ్ ఏదైనా సెట్ చేసుకొని దాన్ని పంపించేసి ఇవాళ నైట్ ఎక్కేస్తాడు అనమాట. ఆయన మార్నింగ్ అయితే వచ్చేస్తాడు. చూద్దాం మన బండి ఎక్కడ దాకా చేశారో ఏంటనేది చూడండి. ఇది ఆత్మకూరు బండి, టాటా బండి తెలిసిందే కదా, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మనది వచ్చేసి అశోక్ లేలాండ్ లెఫ్ట్ సైడ్. మొత్తం బాడీకి అంతా రంగు అయితే అయిపోయింది. ముందు రెడ్ ఎక్సెల్ కొట్టేశారు, లోపల సీలింగ్ కూడా అంతా బాగానే కొట్టేశారు అనమాట. ఇంకా రంగులు అయితే ఇవాళకి అయిపోతుంది అని అయితే చెప్పారు. మరి ఎలా ఉందో ఏంటనేది చూడండి. మొత్తానికి అయితే ఇలా కూడా కలర్ అయితే బాగానే కనిపిస్తుంది. చూద్దాం లోపల సీలింగ్ ఎలా వేసారు ఏంటనేది చూడండి. లోపల అయితే ఇలా షెడ్ చేశారు అనమాట, చూడొచ్చు. నాకైతే సూపర్గా అయితే ఉంది, మళ్ళీ బాగానే వచ్చింది అంతా. మరి మీకు ఎలా ఉందో ఏంటో కామెంట్ రూపంలో అయితే కొద్దిగా చెప్పొచ్చు. ఇంకా మనకి బండి అంతా రెడీ అయిన తర్వాత ఎట్టుంటుంది ఏంటనేది మొత్తం మళ్ళీ వివరించి మళ్ళీ మీకు పెడతాను. ఈరోజు పెయింట్ పని అయితే అయిపోతుంది అని అయితే చెప్పారు. మరి మళ్ళీ పెయింట్ అయిన తర్వాత స్టిక్కరింగ్ ఉంటుంది. స్టిక్కరింగ్ అయిన తర్వాత వైరింగ్ పని అంతా దండిగా ఉంటుంది అనమాట. చూడొచ్చు మీరు కూడా. ఇప్పుడు బాడీ వరకు అయితే వెళ్దాం. బాడీ వరకు పైన అంతా రంగు అయితే వేశారు. ఇంకా మనకి ఇక్కడ కింద వైట్ బార్డర్ అయితే ఇవ్వాలా చూడండి. డీజిల్ ట్యాంక్ వచ్చేసి ఇలా ప్లేట్ అయితే పెట్టారనమాట. మనకి ఇలా తీసుకోవడానికి బాగుంటుంది. ఎందుకంటే ఎక్కడన్నా మనం పడుకున్నప్పుడు డీజిల్ ట్యాంక్లో మూతలు తీసేది అవన్నీ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇలా ప్లేట్ పెట్టేస్తే ఇబ్బంది ఉండదు అని చెప్పేసి సేఫ్టీగా ఇలా ప్లేట్ అయితే పెట్టేశాడు. చూద్దాం వెనకాల అలాగే మనకి ప్లాట్ఫామ్ ఎలా కొట్టారు అనేది కూడా మీకు చూపిస్తాను. రంగు అయితే ఈ కలర్ వేసారు మొత్తం. పెయింటర్స్ అనమాట అన్నోళ్ళు వచ్చేసి ఇవాళ అంతా మొత్తం పని అయితే ముగిచ్చేస్తారు వాళ్ళు. ఇంకా అలాగే మనం ప్లాట్ఫామ్ ఎలా కొట్టారు ఏంటనేది మన చూడలేదు కాబట్టి ప్లాట్ఫామ్ ఒకసారి చూద్దాం. వెనకాల వచ్చేసి చూడొచ్చు, ఇలా వచ్చేసింది లుక్ అయితే.
మన బండిలో క్యారియర్ అయితే పెట్టారు. మన క్యాబిన్ మీద క్యారియరు మన లెక్కలో అయితే చేయించాను అనమాట. మామూలు విజయవాడ లెక్కలో కాకుండా అది ఎలా ఉందో ఏంటో అది కూడా చూద్దాం. క్యారియర్ వచ్చేసి ఇలా పెట్టేసాను అనమాట. కాకపోతే ఇంకా కొద్దిగా ఈ పైపులు అనేవి ఇంకా కొద్దిగా పెద్దగా వెడల్పుగా ఉంటే బాగుండేది. కాకపోతే ఇంకా మనం ఇక్కడ ఉండింటే చెప్పేవాళ్ళం. కాకపోతే మనం ఊరికి వెళ్ళొచ్చాం కదా, కొద్దిగా పని ఉండి ఇంకా ఇలా చేశారు. మళ్ళీ ఇక్కడ ఒకటి ఏదైనా పట్టి కానీ ఏదైనా పెట్టాలా, లేకపోతే ఇక్కడ బాగా కనిపించదు అనమాట. మనకి ఇక్కడ నుంచి దీన్ని ఈక్వల్గా ఇక్కడికి ఏదైనా పట్టి కానీ ఏదైనా పైపు ఏదైనా పెట్టిస్తే బాగుంటుంది. ప్లాట్ఫామ్ వచ్చేసి చూడొచ్చు మీరు, మొత్తం ప్లైవుడే బాగా నీట్గా కొట్టేశారు అనమాట. బాగా మనం ఆ రోజు ఇక్కడ ఉన్నప్పుడైతే ప్లాట్ఫామ్ అయితే కొట్టలేదు వాళ్ళు, ప్లాట్ఫామ్ పెండింగ్ అయితే పెట్టేశారు అనమాట. తర్వాత రోజు మనం ఊరికి వెళ్ళిన తర్వాత ప్లాట్ఫామ్ బాగా నీట్గా కొట్టేసి రంగులు గింగులు అంతా వేసారు వెనకాల బాడీకి కానీ క్యాబిన్ వీపుకి కానీ చూడొచ్చు. పైన క్యాబిన్ మీద ఎలా ఉందో చూద్దాం ఒకసారి. క్యాబిన్ మీద వచ్చేసి చూడొచ్చు, కలర్ అంతా కొట్టిన తర్వాత తార్ సీట్ అయితే మొత్తం తార్ అంతా బాగా ఫుల్ వేసారనమాట. ఇది ఎందుకు వేస్తారంటే వర్షం పడినప్పుడు మనకి క్యాబిన్లో నీళ్లు ఎక్కడన్నా రేకులు జాయింట్లు ఉంటాయి కదా, ఆ జాయింట్లో నుంచి మనకి వాటర్ లోపలికి రావడం అట్లా జరుగుతూ ఉంటుంది పెద్ద వర్షం వచ్చినప్పుడు. అందుకే ఈ తార్ షీట్ వేసేస్తే మనకి నీళ్ళు అనేది లోపలికి రాకుండా అయితే ఉంటుంది అనమాట. తార్ షీట్ అయితే మంచిగా వేసినారు. పక్కన బండి కూడా అలాగే వేసారనమాట, టాటా బండికి. పక్కన టాటా బండి కూడా ఫ్లైవుడే చూడండి. వాళ్ళ క్యారియర్ వచ్చి చూడండి ఎలా ఉందో, విజయవాడ లెక్కలోనే ఉంది. మనం క్యారియర్ అయితే వేరే చేయించాం. మరి మనం క్యారియర్ పైన వేసినప్పుడు చూద్దాం ఎలా ఉంటుంది ఏంటన్నది. రైట్ సైడ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. మనకి వైట్ బార్డర్ పడేస్తే మొత్తం బండి అనేది మరి వేరే లెక్కలో అయిపోతుంది. అలాగే ఇక్కడ ఈ వైట్ బార్డర్లో వచ్చేసి మనకి సింబల్ దేవుని బొమ్మలు కానీ అట్లాంటివన్నీ పడతాయి. అలాగే రైట్ సైడ్ ఈఎస్ఆర్ అని కూడా పేరైతే వచ్చేస్తుంది అనమాట. మనకి ఇక్కడ వచ్చేసి చూడొచ్చు టూల్ బాక్స్. అంటే ఈ బండికి ఎక్కువ యాడ్ బ్లూ ఆయిల్ వేసుకుంటాం కదా, మనకి మూడు నాలుగు బకెట్లు తీసుకున్నప్పుడు మనం బండిలో పెట్టుకునే దానికి రాదు, క్యాబిన్లో ఇరుకైపోతుంది. అందుకే సపరేట్గా ఇలా వీళ్ళు టూల్ బాక్స్ అయితే వేసారన్నమాట. మనం ఇందులో అయితే పెట్టించుకోవచ్చు. చూద్దాం లోపల ఎలా ఉందో. చూశారు కదా, ఇలా ఓపెన్ చేసుకుని ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా పెద్దగా అయితే చేశారు. మరి నాలుగు బకెట్లు పడుతుంది అన్నారు, మరి ఇంక ఎన్ని బకెట్లు పడుతుందో ఒకసారి మనం తీసుకున్నప్పుడు చెక్ చేసుకుందాం. అలాగే ఇది వచ్చేసి మనం బండిలో బయట పెట్టుకుంటాం కదా కంపల్సరీ, ఎక్కడన్నా వాటర్ గీటర్ ఏదైనా అవసరం వచ్చినప్పుడు మనం బయట బండిలో కంపల్సరీ ఉంటే బాగుంటుంది అనమాట. బయట బండిలో ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి ఇలా పట్టి పెట్టేసి ఇలా పెట్టేశారు వీళ్ళు. టైర్ డిక్సీలకు వచ్చేసి బ్లాక్ కలర్ కొట్టించేద్దామని అయితే అనుకున్నాం. కాకపోతే ఆల్రెడీ చాసీకి అది కూడా అదే రంగు వేశారు కాబట్టి మరి డిక్సీలకి చాసీకి మరి ఏ రంగు వేస్తారో తెలీదు, చూద్దాం అది కూడా. లోపల లాక్ సిస్టమ్ అయితే వేయించారనమాట. ఇలా మనం ఇక్కడ తాళాలు వేసుకునేటట్టుగా అన్ని అన్ని అనుకూలంగా ఉండేటట్టుగా లోపలంతా రంగు వేసుకోవాలి కాబట్టి మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నాడు అనమాట అన్న పెయింటరు. మొత్తానికి ఇలా ఉంది. ఇవాళ సాయంత్రానికి అంతా అయిపోతుంది పని, పెయింటర్ పని. తర్వాత రేపు స్టిక్కరింగ్ పని అలాగే వైరింగ్ పని అయితే ఉంటుంది. రేపు ఇచ్చేస్తామని అయితే ఆయన చెప్పారనమాట రేపు సాయంత్రానికి. చూద్దాం అది కూడా మీకు ఎలా ఉంటుంది ఏమనేది మళ్ళీ వీడియోలో మళ్ళీ చూపడం అయితే జరుగుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉందో ఏంటో మరి కామెంట్ రూపంలో మళ్ళీ చెప్పొచ్చు నాకే. వైట్ బార్డర్ అయితే చూడండి ఇప్పుడే మొదలు పెట్టాడు అనమాట పెయింటర్ అన్న, స్టార్ట్ చేశారు. సూపర్ కనిపిస్తుంది అనమాట. ఇంకా దానికి మధ్యలో బొమ్మలు వస్తాయన్నమాట. ఇదంతా పెయింట్ ఆరిన తర్వాత బొమ్మలు అట్లాంటివన్నీ వేస్తారు. మొత్తానికంటే ఇలా చేస్తూ ఉన్నారు చూడండి. బాడీకి కొద్ది వరకు రంగు అయితే వేశారు. వేసిన తర్వాత వైట్ బార్డర్ ఒకటి పెండింగ్లో పెట్టేసి తర్వాత మళ్ళీ క్యాబిన్కి అయితే వచ్చారు చూడండి. క్యాబిన్ మీద అంతా రెండు సైడ్ల పెయింటింగ్ అయితే కొట్టేశారు. మధ్యలో అశోక్ లేలాండ్ అనేది కనిపిస్తుంది కదా, అక్కడ పైన వచ్చేసి ఆరెంజ్ కలర్ వచ్చేస్తుంది, మధ్యలో వచ్చేసి వంకాయ పూత కలర్ అయితే అక్కడ పెయింట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి నామాలు మధ్యలో రెండు పక్కన శంఖాలు అయితే వచ్చేస్తాయి. మనకి స్టిక్కరింగ్ ఆయన వచ్చి మనకి అది సెలెక్ట్ చేస్తాడు అనమాట. ఆయన వచ్చేంత వరకు అది అట్లా పెండింగ్లో ఉంటుంది. ఎలాగో బండికి షోరూమ్ నుంచి వచ్చి ఉంటాయి కాబట్టి టైర్లు అక్కడ వాళ్ళు పౌడర్లు అట్లాంటివన్నీ వేసి ఉంటారు అనమాట. మామూలు టైర్లన్నీ తగిలిచ్చేసి చేసి చేస్తారు. అందుకే మనం అలాగే టైర్లన్నీ ఊడి తీపిచ్చేసి పౌడర్ అంతా వేయించేసి గాలి ఫుల్గా నూట అరవై పెట్టించేసాము. అలాగే డిక్సలు కూడా కలర్ అయితే చూడండి, లైట్ బ్లూ కలర్ అయితే కొడతా ఉన్నాడు. మొత్తం బ్లూ కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట.
మొత్తం బ్లూ కలరే బాగా అన్ని సెట్ చేసేసాం. బాగా డిస్క్లన్నీ కడుక్కున్నారు ఫస్ట్. కడుక్కున్న తర్వాత ఇలా మనకి బ్లూ కలర్ అనేది ఇలా కలర్ అయితే వేస్తూ ఉన్నారు.